టెంపుల్ సిటీ సీట్ దక్కింది అన్న ఆనందం మిగల్లేదు. సీట్ మారినా టికెట్ దక్కింది అన్న సంతృప్తి ఆ అభ్యర్థికి లేదు. దోస్తుల సహకారం అసలే లేదు. సొంత పార్టీ నేతలే ప్రచారానికి కలిసి రావట్లేదు. దీంతో ఒంటరి పోరాటంలా సాగిపోతోంది జనసేన అభ్యర్థి ప్రచారం. మూడు పార్టీలు పోటీ పడ్డ ఆ సీట్లో మిత్రపక్షాల మధ్య సమన్వయం కుదిరేలా లేదా? పెద్దలు జోక్యం చేసుకున్న నేతలు అలకపాన్పు దిగట్లేదా?
కలిసిరాని మిత్రపక్షాలు, సొంత పార్టీలోనూ సెగలు, తిరుపతిలో జనసేనకు సవాళ్లు. మూడు పార్టీలు ముచ్చటపడ్డ చోట పొత్తులో జనసేనకు ఛాన్స్ దొరికింది. కీలకమైన పుణ్యక్షేత్రంలో జెండా ఎగరేద్దామనుకుంటే మిత్రపక్ష పార్టీలు మొహం మార్చుకున్నాయి. మూడు పార్టీల పొత్తులో కీలకమైన తిరుపతి సీటు జనసేనకు దక్కింది. అయితే కూటమి నేతల సహాయ నిరాకరణ జనసేనని సంకటంలో పడేస్తోంది. వైసీపీని వీడి జనసేనలో చేరిన అరణి శ్రీనివాసులకి తిరుపతిలో కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయి. టీడీపీ, బీజేపీ నేతల నుంచి సహాయ నిరాకరణ ఎదురవుతుంటే అటు సొంత పార్టీలోనూ వ్యతిరేకతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు జనసేన అభ్యర్థి అరణి. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ తప్ప మిగిలిన పార్టీ నేతలెవరూ అరణి శ్రీనివాసులు వెంట నడవడం లేదు. మరోవైపు మిత్రపక్ష పార్టీల నేతలెవరూ శ్రీనివాసులకు అండగా నిలవకపోవడంతో టెంపుల్ సిటీలో టెన్షన్ పడుతోంది జనసేన. తిరుపతి టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డ స్థానిక నేతలంతా ఒక్కటయ్యారు. అరణి శ్రీనివాసులు నాన్ లోకల్ అంటూ కొందరు చేస్తున్న ప్రచారం జనసేనకు ఇబ్బందిగా మారింది. తిరుపతిలో కూటమి పార్టీల నేతల మధ్య సయోధ్య అంత ఈజీ కాదన్నట్లుంది సిచ్యువేషన్. జనసేన అభ్యర్థిగా తిరుపతిలో ప్రచారం ప్రారంభించినా అసంతృప్త నేతలు కలిసి రాకపోవడం శ్రీనివాసులకు సవాల్గా మారింది. తిరుపతిలోని మూడు పార్టీల క్యాడర్లో కూడా సమన్వయం కనిపించడం లేదు. అయితే ఇవేమీ పట్టించుకోకుండా జనంలోకి వెళ్తున్నారు జనసేన అభ్యర్థి అరణి శ్రీనివాసులు. అయితే హడావిడేమీ లేకుండా ఒంటరి పోరాటంలాగే ఉంది జనసేన అభ్యర్థి ప్రచార పర్వం. పది మంది ఆశావహులున్నప్పుడు అసంతృప్తి సహజమేనంటూ సర్ది చెప్పుకుంటున్నారు అరణి శ్రీనివాసులు. ఉమ్మడి అభ్యర్థిగా అందరినీ కలుపుకుని పోవాలని అధిష్టానం ఆదేశించిందంటున్నారు. అందరినీ కలిసి మద్దతు కోరతానని శ్రీనివాసులు చెబుతున్నా అవతలి వైపు నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందన్నదే ప్రశ్న. పాతికేళ్ల క్రితమే తిరుపతిలో తనకు ఇల్లుందంటూ నాన్ లోకల్ ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు జనసేన క్యాండిడేట్. గిట్టని వాళ్లు ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన నష్టమేమీ లేదంటున్నారాయన. అన్నీ సర్దుకుంటాయని అరణి భావిస్తున్నా తిరుపతిలో అసమ్మతి నేతల మీటింగ్ రోజుకొకటి జరుగుతోంది. దీంతో జనసేన అధినేత తిరుపతిపై దృష్టి పెట్టారు. మిత్రపక్షాల మధ్య సమన్వయం కోసం పార్టీ పరిశీలకుడిగా క్రమశిక్షణ సంఘం సభ్యుడు అజయ్ కుమార్ని తిరుపతికి పంపింది పార్టీ హైకమాండ్.
జనసేన దూతగా తిరుపతికొచ్చిన అజయ్ కుమార్ ముందు అభ్యర్థిని మార్చాలన్న డిమాండ్ పెడుతున్నారట మిత్రపక్ష పార్టీల నేతలు. శ్రీనివాసులను మార్చకపోతే తిరుపతి సీటుపై ఆశలు వదిలేసుకోవాలన్న వాదనను కొందరు నేతలు వినిపించినట్టు క్యాడర్లో చర్చ నడుస్తోంది. పవన్ కళ్యాణ్తో భేటీకి అవకాశం కల్పిస్తే అభ్యంతరాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని తిరుపతి జనసేన నేతలు పార్టీ దూతకు చెప్పారంటున్నారు. మొత్తానికి కీలకమైన సీటుని కేటాయించినా జనసేన నేతలు అక్కడ హ్యాపీగా లేరు. అటు మిత్రపక్ష పార్టీల నేతలు కూడా సహకరించేలా లేరు. దీంతో పొత్తు సీట్ల విషయంలో రాజీ పడ్డా పోటీ చేస్తున్న సీట్లలో అలకలు, అసంతృప్తులు జనసేనకు తలనొప్పిగానే ఉన్నాయి.